హాయ్ హలో ఫ్రెండ్స్, కామధేనువు విశిష్టత తెలుసుకుందాం. కామధేనువు సురభి ఆవు ఉద్భవించడం వెనుక పలు రకాల భిన్నమైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అవేమిటంటే, రామాయణము ప్రకారమైతే ఋషికశ్యపుడు, అతని భార్య క్రోధవశల కుమార్తె సురభి. ఆమె మళ్ళీ ఇద్దరి కూతుళ్ళు జన్మనిస్తారు. వారు రోహిణి, గోదావరి. ఈ క్రమంలో సురభి కోరిన కోరికలు తీర్చే కామధేనువుగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంద్రుడు వశిష్ఠ మహర్షి యొక్క యజ్ఞాలకు మెచ్చి పుత్రిక అయిన శబరి అనే గోవుని ఇస్తాడు. ఇది కామధేనువులాగే తన యజమానికి ఏదో కోరితే అది ఇవ్వగలదు. దేవి భాగవతము చెబుతున్న దాని ప్రకారం అయితే శ్రీకృష్ణుడే స్వయంగా సురభి ఆవును బృందావనంలో సృష్టించాడట. గోపికలతో బృందావనంలో నాట్యమాడుతుండగా అకస్మాత్తుగా కృష్ణునికి తీవ్రమైన దాహం వేస్తుందట. దీంతో కృష్ణుడి అప్పటికప్పుడే సురభిని సృష్టించి దాని పాలను తాగుతాడట. అయితే మహాభారత ప్రకారం వశిష్ఠ మహర్షి తలపెట్టిన భూయాగం పట్ల దేవేంద్రుడు అసహనానికి లోనవుతాడు. ఆ ప్రాంతంలో కరువు కాటకాలకు సృష్టిస్తాడు. ఆశ్రమంలోని శిష్యులంతా ఆకలితో బాధలు పడుతుంటారు. అరుంధతి బిడ్డల ఆకలి తీర్చే శక్తిని ప్రసాదించమని పార్వతీదేవి అమ్మవారిని కోరుతుంది. అమ్మవారు అరుంధతికి గోమాతను ఇస్తూ కామధేనువు మహిమ ఆ తల్లి సెలవిస్తుంది. అరుంధతి ఆశ్రమంలోని అందరి ఆకలి తీరుస్తుంది. హిందూ పత్రిక చిహ్నంలో కామధేనువు, ఐరావతం. హిందూ పురాణాలలో కామధేనువు అతి పవిత్రమైన ధేనువు అనగా ఆవు. గోమాత సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. పశువులన్నింటికీ మూలం కామధేనువు అని పురాణాలు చెబుతున్నాయి. అమృతం కోసం దేవతలు, రాక్షసులు ఆదిశేషు తాడుగా మందార పర్వతాన్ని కర్రగా చేసుకొని క్షీరసాగరాన్ని మతిస్తారు. అయితే ఆ క్షీరసాగర మథనంలో కామధేనువు కూడా మథనం నుంచి ఉద్భవిస్తుంది. ఆ ఆవునే సురభి అని కూడా పిలుస్తారు. లోకంలో ఉన్న పశువుల సంపదలన్నింటికీ ఈ కామధేనువే ఆధారమని పురాణాలు చెప్తాయి. కామధేనువు ఇంద్రుడి వద్ద ఉంటుంది.
మరికొన్ని పురాణ గాథల్లో వశిష్ఠుడి ఇంటిలో, కొన్ని పురాణ గాథల్లో గౌతమ ముని వద్ద ఉన్నట్టు కనిపిస్తుంది. కామధేనువు వశిష్ఠుని తపస్సు కోసం కావలసినవన్నీ ప్రసాదించింది. కామధేనువు పుత్రిక శబల అనే గోవు, కామధేనువు పుత్రుడు నంది. ఏ పురాణంలో అయినా కామధేనువు మాత్రం ఏది కోరినా దాన్ని తక్షణమే ప్రసాదించే మహిమ గలది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much.